ప్రభుత్వ వైఫల్యాలపై ఆందోళనకు కార్యాచరణ. ముప్పై ఒకటి లోపు అన్ని జిల్లాల వారీగా జేఏసీల నిర్మాణం. ఏప్రిల్ ఒకటి నుంచి దశల వారీగా ఉద్యమాలు. జూన్ తొమ్మిదిన రాష్ట్ర స్థాయి మహాధర్నాకు పిలుపు. రాష్ట్రంలోని ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల సమస్యలు పరిష్కరించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యాన్ని నిరసిస్తూ ఉద్యోగ సంఘాల జేఏసీ ఉద్యమానికి పూనుకుంది. ఈ క్రమంలో మార్చి నుంచి దశల వారీగా ఉద్యమానికి కార్యాచరణను ప్రకటించింది. నాంపల్లిలోని టీఎన్జీఓ భవన్లో జేఏసీ సమావేశాన్ని బుధవారం నిర్వహించారు. J A C chairman Jagadishwar, secretary general Eluri Srinivasarao అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఉద్యోగులకు ఎదురవుతున్న అవమానాలు, సర్కార్ అవలంబిస్తున్న తీరుపై సమగ్రంగా చర్చించారు. అనంతరం ఉద్యమ కార్యాచరణను ఖరారు చేశారు. మార్చి ముప్పై ఒకటి లోపు జిల్లా ఉద్యోగ జేఏసీ కమిటీ నిర్మాణం పూర్తి చేయాలని తీర్మానించారు. అలాగే ఏప్రిల్ ఒకటి నుంచి ముప్పై వరకు జిల్లా జేఏసీ సదస్సులను నిర్వహించి ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు సమర్పించాలని నిర్ణయించారు. మే నాలుగున రాష్ట్ర స్థాయి ఉద్యోగుల సదస్సును నిర్వహించడంతో పాటు మే పదిహేనున జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయం తీసుకున్నారు. అలాగే జూన్ తొమ్మిదిన రాష్ట్ర స్థాయిలో మహాధర్నాలు నిర్వహించాలని దిశానిర్దేశం చేశారు. ఈ సమావేశంలో జేఏసీ అదనపు సెక్రటరీ జనరల్ పొల్లం దామోదర్ రెడ్డి, కో చైర్మన్లు మారెడ్డి అంజిరెడ్డి, మజీబ్, ఏనుగుల సత్యనారాయణ, చావా రవి, సదానంద గౌడ్, ఉద్యోగ సంఘాల నేతలు రాధాకృష్ణ, ముత్యాల సత్యనారాయణ గౌడ్ తదితరులు పాల్గొన్నారండి. అలాగే ఇక రాష్ట్రంలోని ఉద్యోగులు అనేక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారని ఉద్యోగుల జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రయోజనాల కోసం పెన్షనర్లు కోర్టులను ఆశ్రయించే పరిస్థితి దాపురించిందని పేర్కొన్నారు. సమస్యలు పరిష్కరించాలని మంత్రులకు సీఎం చెప్పినా పెడచెవిన పెడుతున్నారని తెలిపారు. ఓ మంత్రులారా, కనీసం మీ శాఖల్లోని ఉద్యోగుల సమస్యలు తెలుసుకోకపోతే ఎలా అంటూ జగదీశ్వర్ ప్రశ్నించారు. కొందరు ఐఏఎస్ అధికారులు సీఎం చెప్పినా మేం కలిసేందుకు వెళితే సమయం ఇవ్వడం లేదని అసహనం వ్యక్తం చేశారు. ఉద్యోగుల సమస్యలు వినేందుకు జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాలు పెట్టడం లేదని మండిపడ్డారు. జీవో త్రీ వన్ సెవెన్ సమస్యలు పరిష్కరించలేదని వీఆర్ఓలకు మళ్లీ పరీక్ష పెడతామనడం ఎంత వరకు సబబని ప్రశ్నించారు. ఇప్పుడున్న అధికారులకు మళ్లీ పరీక్ష పెడితే రాస్తారా అని అధికారులను నిలదీశారు. ఒక డిఏ మాత్రమే ఇచ్చారని, ఆరు నెలలకు డిఏ చొప్పున పెరగాల్సి ఉందని పేర్కొన్నారు. తక్షణమే రెండు డిఏలను చెల్లించడంతో పాటు మిగతా డిఏలను పీఆర్సీలో కలపాలని డిమాండ్ చేశారు.